హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు మేక తలకాయ కాళ్ళతోటి కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీన్ని కుక్కర్లో వండుకుంటే మనకి చాలా త్వరగా అయిపోతుంది, ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, అట్లా దా గరం మసాలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అవి వేగుతూ ఉండగా ఒక మిక్సీలోకి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయ వేసి ఒక పేస్ట్ తయారు చేసుకొని పెట్టుకోవాలండి గ్రేవీ కోసం. ఇది ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇది మగ్గించుకుంటూ ఉండాలండి. ఇదేంటంటే అన్నీ పచ్చిగా వేసాం కాబట్టి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉడికి వాటర్ ఆయిల్ పైకి తేలే టైంకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ధనియాల పొడి, మనకి మీట్ మసాలా అని దొరుకుతుంది కదండి బయట, అది కూడా వేసుకొని కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇది బాగా దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇది కొంచెం ఉడికిపోయిన తర్వాత కారం సరిపడా వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీలో టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎక్కువగా ఏంటంటే జలుబు చేసిన వాళ్ళకి, ముక్కు బ్లాక్ అయిన వాళ్ళకి ఏంటంటే ఆ కారము ఈ సూప్ తిన్నప్పుడు కొంచెం ఆ రిలీఫ్ అనేది వస్తుందని అంటారు. సో ఆ విధంగా కూడా ఇది మనం వేడివేడిగా చేసుకొని తినొచ్చు. సరిపడా కారం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ముక్కలన్నీ వేసుకొని ఆ కారం అంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఒక కొంచెం ఎక్కువ వేసుకోండి వాటరు. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం కూడా సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. అంతేనండి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఒకసారి మనం ముక్క కూడా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది. మీకు కానీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. దించుకునే ముందు గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కాళ్ళు కూర రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.